ప్రియులారా, మీకందరికీ వందనములు. ఈరోజు వాక్య ధ్యాన అంశము రూపాంతరము చెందుట అనగా ఏమి? ఆధార వాక్యాలు మార్కు 9:2 నుంచి 4 వరకు, మత్తయి 17:1 నుంచి 4 వరకు. ప్రియ సహోదర సహోదరులారా, మన క్రైస్తవ జీవితం మార్పుల జీవితం. దేవుని సన్నిధిలో ఉన్నప్పుడు మన జీవితం ఒక స్థితిలో నిలిచిపోదు, అది రూపాంతరం చెందుతూ ఉంటుంది. ఈరోజు మనం ధ్యానించబోయే సంఘటన యేసయ్య కొండపైన రూపాంతరం చెందిన ఘట్టం. ఇది కేవలము ఒక అద్భుతమైన సంఘటన మాత్రమే కాదు, మన జీవితాలకు దేవుడిచ్చిన ఒక గొప్ప ఆత్మీయ సందేశము. సంఘటన వివరణ: మార్కు 9:2-4 ప్రకారము యేసయ్య పేతురు, యాకోబు, యోహాను అనే ముగ్గురు శిష్యులను తీసుకొని ఒక ఎత్తైన కొండపైకి వెళ్ళాడు. అక్కడ ఆయన వారి ఎదుట రూపాంతరం చెందాడు. ఆయన వస్త్రాలు అతి తెల్లగా మెరుస్తూ కనిపించాయి. అక్కడ మోషే మరియు ఏలియా యేసుతో మాట్లాడుతున్నారు. ఇక్కడ మనము గమనించవలసింది ఏమిటంటే, యేసయ్య మారిపోయాడు అని కాదు, తనలో ఉన్న మహిమను వారికి కనుపరిచాడు. రూపాంతరం అనగా ఏమి? బైబిల్లో రూపాంతరం అనే మాటకు అర్థము లోపల ఉన్న నిజ స్వరూపము బయల్పడము. యేసయ్య ఎప్పుడూ దేవుని కుమారుడే, కానీ ఈ కొండపైన శిష్యులు ఆయనలో దాగి ఉన్న దైవ మహిమను ప్రత్యక్షంగా చూశారు. ఆత్మీయ సత్యం: మనము దేవుని సన్నిధిలోకి వచ్చినప్పుడు, ప్రార్థనలో, ఉపవాసంలో, వాక్య ధ్యానంలో ఉన్నప్పుడు మన లోపల ఉన్న ఆత్మీయ జీవితము బయటపడుతుంది. కొండ అనుభవము. ఎందుకు కొండపైనే ఆయన రూపాంతరం చెందవలసి వచ్చిందంటే, యేసయ్య ఈ రూపాంతరాన్ని కొండపైనే జరిపాడు. కొండ అనేది జనసమూహం లేని స్థలము, నిశ్శబ్దంగా ఉన్న స్థలము, దేవునితో ఒంటరిగా గడిపే స్థలము. మన జీవితంలో కూడా శబ్దం ఎక్కువగా ఉన్న చోట, లోక ఆందోళనలు ఎక్కువగా ఉన్న చోట దేవుని స్వరము స్పష్టంగా వినిపించదు. కానీ మనం ఒంటరిగా ప్రార్థనలోకి వెళ్ళినప్పుడు, దేవుని సన్నిధిని వెతికినప్పుడు మన జీవితము రూపాంతరము చెందుతుంది. ఐదవది, మోషే మరియు ఏలియా అర్థం ఏమిటి? మోషే అంటే ధర్మశాస్త్రానికి ప్రతీక, ఏలియా అంటే ప్రవక్తలకు ప్రతీక. ధర్మశాస్త్రము మరియు ప్రవక్తలు యేసయ్యలోనే నెరవేరాయి. ఆత్మీయ బోధ: మన విశ్వాసం, మన ఆచరణ, మన ఆశ అన్నీ యేసయ్యలోనే పరిపూర్ణత పొందుతాయి. శిష్యుల స్పందన. పేతురు మాటలు. పేతురు అన్నాడు, ప్రభు, ఇక్కడ ఉండటం మంచిది, 3 గుడారాలు కట్టుదాం. పేతురు అనుభవాన్ని ఆపాలనుకున్నాడు, కానీ దేవుని ఉద్దేశము అనుభవములో నిలిపివేయడం కాదు, జీవితాన్ని మార్చడం. ఉదాహరణ: చాలామంది ఒక ప్రార్థనా సభలో ఒక అద్భుతం అనుభవంలో అక్కడే నిలిచిపోవాలనుకుంటారు. కానీ దేవుడు చెప్తున్నాడు, కొండపై అనుభవం కావాలి, కానీ కొండ దిగి వెళ్ళి జీవితం మారాలి. ఏడవది, మన జీవితానికి అన్వయించుకున్నట్లయితే ఈరోజు దేవుడు మనకు చెప్పేది, యేసయ్యను దగ్గరగా అనుసరించినప్పుడు రూపాంతరం జరుగుతుంది. ఒంటరిగా దేవుని సన్నిధిలో గడిపినప్పుడు జీవితం మారుతుంది. యేసయ్యను నిజంగా చూసినవాడు ఇక ముందులా ఉండలేడు. ఉపమానం: వెలుగు వచ్చిన చోట చీకటి నిలవదు.
అలాగే యేసయ్య మహిమ మన హృదయంలోనికి వచ్చినప్పుడు పాప జీవితము, భయం, నిరాశ అవన్నీ కూడా వెళ్ళిపోతాయి. ముగింపు ప్రార్థన. ప్రియ నేస్తమా, ఈరోజు మన ప్రార్థన ఇలా ఉండాలి. ప్రభు, నన్ను కేవలము మతపరుడిగా కాక రూపాంతరము చెందిన జీవిగా నన్ను మార్చుము. నా లోపల నీ మహిమ కనబడినట్లు చేయుము. యేసయ్య నామములో ప్రార్థించి పొందుకుంటున్నాము తండ్రి, ఆమెన్. ప్రియులారా, దేవుడు మిమ్మలను మీ కుటుంబాలను బాగుగా దీవించి హెచ్చించునుగాక. మీ ప్రయత్నములన్నిటినీ సఫలీకృతము చేయునుగాక. మీకు కలిగిన సమస్తానికి కంచె వేసి కాపాడునుగాక. ప్రభువైన యేసు మీ మీద సన్నిధి కాంతి ఉదయింపజేసి మీకును మీ కుటుంబానికి క్షేమము దయచేయునుగాక. ఆమెన్. ప్రియులారా, ఈ వీడియోను మొదటి నుండి చివరి వరకు చూచి లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల అనేక మందికి దీవెనకరంగా ఉంటారు. షేర్ చేయడం వల్ల ఈ సందేశం అనేక మందికి అందించిన వారు అవుతారు. మీరు తొలిసారిగా ఈ ఛానల్ను చూస్తూ ఉంటే సబ్స్క్రైబ్ చేయండి. కామెంట్ కూడా చేయడం వల్ల నేను ఇంకా మీకు మెరుగుగా సేవ చేయడం జరుగుతుంది. Thank you. God bless you all.